రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా బాపట్ల మండలం జమ్ములపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ బోయిన వెంకయ్య గారు ఇచ్చేశారు. వెంకయ్య గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వరి మాగాణుల్లో అపరాలు నూతన రకాలు సాగు చేస్తున్నారు. శాస్త్రవేత్తల సూచనలు సలహాలతో సమగ్ర యాజమాన్య పద్ధతులతో అపరాలు పండిస్తున్నారు. వీరు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులకు వివరించాల్సిందిగా కోరుచున్నాను.
నమస్తే మేడం. నా పేరు బోయిన వెంకయ్య అండి. మేము గత పది సంవత్సరాల నుంచి వరి మాగాణిలో మినుము పండించుకుంటున్నాం, పెసరు పండించుకుంటున్నాం. ఇప్పుడు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగులో కోత కోసి కుప్పేసిన తర్వాత రెండో రోజు ఎదబెట్టే పద్ధతిని ఆచరిస్తున్నాం గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు మనం మినుములో కూడా రకాలు గుంటూరు లాంపారం నుంచి తొమ్మిది వందల నాలుగు, తొమ్మిది వందల ముప్పై రెండు అనే లేటెస్ట్ విత్తనాలు వస్తాం జరిగింది. అవి గుత్తికి ఎనిమిది కాయలు ఏడు కాయలు ఉంటాయి. విత్తనాలు కూడా ఒక కాయకు వచ్చి ఆరు గింజల నుంచి ఏడు గింజలు ఉంటాయి. దిగుబడి కూడా మనకి ఎకరానికి పది బస్తాలు దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్టనే ఘంటసాల పరిశోధన స్థానం ఉంది, ఫార్టీ ఫైవ్ ఉంది. జీబీజీ ఫార్టీ ఫైవ్ కూడా ఎత్తు బాగా పెరిగి అది కూడా ఎనిమిది నుంచి పది క్వింటాలు పండిన సూచనలు ఉన్నాయి. మరి ఇంకా ప్రైవేట్ది ఎన్ఆర్ఐ నంది అని ఉంది, ఆ రకం కూడా బాగానే దిగుబడులు ఇస్తున్నాయి. మీ పంట పొలాలకు ఏదైతే అనువుగా ఉండిద్దో ఆ రకాన్ని మీరు ఎంచుకున్నట్లయితే మీరు మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంది. పదిహేను కిలోలు విత్తనాలు మినుముకి అయితే సరిపోతాయి. పెసరకైతే పదమూడు కిలోలు విత్తనాలు సరిపోతాయి. తొమ్మిది అంగుళాలు ఎడం పెట్టి మనం సీడ్ గోరుతో విత్తనం పెట్టుకోగలిగితే అది చక్కగా మలిసి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో తడించుకునేటప్పుడు ఆ తడి పెట్టిన తర్వాత మనం ఎదబెట్టిన ఇరవై ఐదు రోజులకి తడిచ్చుకొని రెండు వందల యాభై మిల్లీలీటర్లు ఫర్సూట్ అనే మందుని స్ప్రే చేసుకునేటట్టయితే కలుపు చక్కగా నిర్మూలన అయిద్ది. బంగారు తీగ లింగమీరియాల చెట్లు ఎక్కువగా ఉన్నట్టయితే రెండు వందల ఎంఎల్ఏ ఫర్సూటు, వంద ఎంఎల్ఏ ఐరిస్ కలిపి స్ప్రే చేసాము ఈ సంవత్సరం మేము. ఆ రెండు బాగా కంట్రోల్ అయినాయి. దోమకి పురుగు మందులు, ట్రిప్స్ ఇలా రకాలను బట్టి మనం వాడుకోవాలి. ఆ ట్రిప్స్ ఉన్నట్టయితే మనం ట్రైసరు, ఎక్స్పోనెస్ లాంటి మందులు వాడాల్సి వచ్చింది ఒకసారి. అదే దోమ అయితే ఫ్రైడ్ అనే మందును వేసుకోవాలి. అట్లనే ఇంకేదన్నా మనం టెక్నికల్గా అంటే ఇప్పుడు మేమైతే ఎల్లో కలర్ ప్యాడ్లు, బ్లూ కలర్ ప్యాడ్లు మేము ఎకరానికి వచ్చి పది నుంచి పదిహేను దాకా పెట్టాము. వాటికి గీజు పుత్తే రోజు వెళ్ళి చూస్తే మనం తెల్లదోమ దానికి అతుక్కుపోతుంది. అట్టనే మేము లింగ పుట్టలు కూడా మేము పెట్టడం జరిగింది. ఆ ఎకరానికి పది పెట్టాము. అవి రెండు రోజులకు ఒకసారి మనం వెళ్తే తల్లి పురుగులు దాంట్లో వస్తున్నాయి, అవి మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. ఇంకా లేదంటే మనం ఈ ఎక్కువగా ఈ మారుగా పచ్చల పురుగు వచ్చినప్పుడు మట్టుకు మనం మంచి మందుని ఈ సాయంత్రం రెండు తర్వాత నాలుగింటిలోపు కానీ మనం స్ప్రే చేసుకునేటట్టయితే ఆ టైంలో ఈ మారుకా మచ్చల పురుగు పైకి వచ్చి కంట్రోల్ అవడానికి మంచి ఇదిగా ఉండిద్ది. ఇప్పుడు మారుగా మచ్చల పురుగు బాగా కంట్రోల్ కాకపోతే మనం యాప నూనెలో కలిపి కానీ కొట్టినట్టయితే మనం బాగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. మంచి కంపెనీల మందులు మంచి టైంలో మనం అచ్చంగా మందు వేసేటప్పుడు ఈవినింగ్ టైంలో వేసుకునేటట్టయితే మనకు చక్కగా కంట్రోల్ అవుద్దని మేము అట్లా చేస్తూ ఉన్నాం. మీరు కూడా అలా చేసుకుంటే బాగుండదని ఆశిస్తూ ఉన్నాం. ఎకరానికి ఎనిమిది నుంచి పది బస్తాలు పండటానికి ఆశిస్తూ అట్లా చేస్తున్నాం. మాకు కూడా ఎనిమిది నుంచి తొమ్మిది బస్తాలు మాకు దిగుబడి వచ్చింది. లాం ఫారం నుంచి రమణ గారు అని ఆయన దగ్గర నుంచి నేను తొమ్మిది వందల ముప్పై రెండు ఎత్తుకెళ్ళడం జరిగింది. అలానే తొమ్మిది వందల నాలుగు తెచ్చాం. అట్లనే ఘంటసాల నుంచి నలభై ఐదుని విత్తనం తెచ్చుకున్నాం. ఇట్లా మనం సీడ్ విత్తనాలు తీసుకొచ్చి వేసి ఆ దిగుబడి తీసి ఆ తోటి రైతులకు మనం విత్తనాలకి విత్తనం జరుగుతూ ఉంది కదా, దాంట్లో నుంచి మనకు కొంత ఆదాయం కూడా వస్తుంది. ఇట్లా మనం పది మంది రైతులకి విత్తనాలు ఇచ్చిన వాళ్ళకి అవుతుంది, మనకు కూడా కొంత ఆదా వస్తుందని ఉందండి.
అపరాల పంటల్లో ఆచరించే సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం గారు.